గ్రంథ పరిశోధనలో కాలాన్నంతా వృధా చేసుకొని ఎందరో నశించిపోయారు. ఎవరైతే 2.5 అక్షరాన్ని శ్రీరామ్ జపించారో వారే తరించారు అని ప్రబోధం చేశారు మనకు. ఇక్కడ ఏం చెప్తున్నంటే, పెద్ద పెద్ద గ్రంథాలు చదివి, బండెడంత గ్రంథాలు చదివి, అవన్నీ ఇందులో ఇది ఉందా, అందులో ఇది ఉందా, టాలీగాక వాళ్ళు ఇంకా వాళ్ళ బాగా చెప్పారా, ఈ వేదంలో బాగా చెప్పారా, ఇంకో శాస్త్రంలో బాగా చెప్పారా, ఇలా చదువుతుంటూ కూడా చనిపోయారు. కానీ దాని గురించి తెలియలేకపోతుంది. అంటే గ్రంథ పరిశోధనలు కాలమంతా వృధా చేశారు. దానివల్ల నీకు ఫలితం. ఇక్కడ కబీర్దాస్ అభిప్రాయం ఏంటంటే, గ్రంథ ప్రకటన చాలా మంచిది, గ్రంథం చదవటము, తెలుసుకోవటము, అడ్రస్ తెలుసుకోవటం చాలా మంచిది. కానీ ఆచరణ లేకుండా గ్రంథాలు పరిశోధిస్తే ఆ గ్రంథంలో ఎట్లుంది, ఈ గ్రంథంలో ఎట్లుంది.